మా అమ్మ కోసం అని ప్రేమతో బిర్యానీ తీసుకుపోతే మొత్తం చెత్తకుండీలో పడేసింది మామ. అసలు మ్యాటర్ ఏంటంటే ఇంట్లో వ్రతం పెట్టుకుని వన్ మంత్ నుంచి అయితే ఎవరు నాన్ వెజ్ పట్టుకోలేదు. ఇంకా ఈ రోజు అయితే వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా బాడీలో బాగా నాన్ వెజ్ లెవెల్స్ తగ్గిపోయినాయి అని బండి వేసుకుని అయితే బిర్యానీ తీసుకురావడానికి బయలుదేరిపోయా. ఇంకా బిర్యానీ తినడం ఒక ఎత్తు అయితే రెస్టారెంట్ సెలెక్ట్ చేసుకోవడం ఇంకొక ఎత్తు మామ. గల్లీకి ఒక రెస్టారెంట్ ఉండిద్ది హైదరాబాద్ లో. నేనైతే చాలాసేపు ఆలోచించిన తర్వాత ఇక్కడికి రాక చాలా రోజులు అవుతుందని లక్కీ రెస్టారెంట్కి అయితే వచ్చేసా. ఇదైతే నాగోల్లో ఉండిద్ది మామ. నాగోల్ వాళ్ళకి పరిచయం లేని పేరు ఈ లక్కీ రెస్టారెంట్. ఇక్కడ నైట్ అయితే పార్కింగ్ లో మనిషి కూడా నిలబడలేడు, అంత ఫుల్ రష్ ఉండిద్ది ఇక్కడ. మీరు ఎప్పుడన్నా హైదరాబాద్ వచ్చి బిర్యానీ ట్రై చేయాలనుకుంటే ఇది కూడా one of the best place in Hyderabad biryanis లో అని చెప్తాను నేను. ఇంకా నేను వచ్చేసి ఒక మటన్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ అయితే తీసుకున్నా మామ. దాన్ని అయితే సేఫ్ గా డిక్కీలో సర్దేసి ఇంక ఇంటికైతే వచ్చేసా. ఇంకా ఈ మటన్ బిర్యానీ క్వాంటిటీ కూడా చాలా బాగా వచ్చింది మామ. త్రీ టు ఫోర్ మెంబర్స్ తినేయొచ్చు మంచిగా తినే వాళ్ళైతే. ఇంకా వీడియో స్టార్టింగ్ లో మా అమ్మ బిర్యానీ పడేసిందని చెప్పా కదా, బిర్యానీ అయితే నచ్చక కాదు మామ. మా అమ్మ ఒక వారం నుంచి బాగా నీరసంగా ఉంటుందని బ్లడ్ టెస్ట్ అయితే చేయించాం. కరెక్ట్ గా మేము తినే టైంకి రిజల్ట్స్ అయితే వచ్చినాయి, టైఫాయిడ్ పాజిటివ్ అని. ఇంకా ఆ దెబ్బతో నువ్వొద్దు నీ బిర్యానీ వద్దు పోరా స్వామి అని చెత్తకుండీలో పడేసింది.